కూర్చుండే దంపతులు కానీ ఎవరైనా 6:30.
శ్రీరంగరామేశ్వరి దాసీభూతమస్తే వరదాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలభ్యమో బ్రహ్మేంద్రగంగాధరాం త్రైలోక్యకుటుంబినీం ముకుందప్రియో శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ రిక్షాపసన్నా మమ సర్వదా కరాంకుశోపాసనీకృతిరాం కమలాసనస్థాం బాలార్కకోటిపద్మాం సర్వమంగళమాంగళ్యే శ్రీ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. నమః। ఓం భక్తవాంఛదాయకాయ నమః। ఓం శాంతాయ నమః। ఓం కైవల్య సుఖపదాయ నమః। ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః। ఓం జ్ఞానినే నమః। ఉదయాయుధాయ నమః। ఓం దాంతాయ నమః। ఓం బ్రహ్మచారిణే నమః। బ్రహ్మచారిణే నమః। ఓం బ్రహ్మిణ్యే నమః। ఓం దాంతాయ నమః। భగవతే నమః। సుపిత్రే నమః। లోకేశాయ నమః। అధోక్షజాయ నమః। శంకరాయ నమః। విష్ణవే నమః। పూష్ణే నమః। ప్రజాపతయే నమః। విష్ణవే నమః। శివాయ నమః। వాస్తోష్పతయే నమః। కర్మసాక్షినే నమః। స్వయంభవాయ నమః। అచ్యుతాయ నమో నమః। శ్రీమన్మహా గణాధిపతయే నమో నమః। నానావిధి పరిమళ పత్రపుష్పార్చన పూజాం సమర్పయామి। నమస్కరోమి। వక్రతుండాయ విద్మహే మూషికవాహనాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్। శ్రీమన్మహాగణాధిపతయే నమః। అష్టోత్తరశతనామావళి పూజాం సమర్పయామి। మహాగౌర్యై నమః। మహాలక్ష్మ్యై నమః। అంబాయై నమః। శాంభవ్యై నమః। శాంకర్యై నమః। దుర్గాయై నమః। మహాదేవ్యై నమః। అన్నపూర్ణాంబికాయై నమః। మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణ్యాయ జగన్మాత దుర్గా పరమేశ్వర్యై నమో నమః। గౌరీదేవ్యై నమః। మహాగణాధిపతయే నమో నమః। నానావిధి పరిమళపత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి। నమస్కరోమి। శ్రీమన్మహాగణాధిపతయే నమః। వ్రతకథ పూజాంచ ప్రారంభః। అందరూ నమస్కారం చేస్తూ స్వామివారి యొక్క వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఈ యొక్క వినాయక చవితి వృత్తాంతం అంతా కూడా కథ రూపకంలో చెప్పడం జరుగుతుంది. అందుకు భక్తులందరూ కూడా శ్రద్ధగా స్వామివారి నామాన్ని జపించుకుంటూ ఈ యొక్క కథ శ్రద్ధగా విన్నచో ఎటువంటి సకల పాపం నుండి కూడా విముక్తి పొంది మహాగణపతి స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాము. అందుకని ఈ యొక్క విశేషమైనటువంటి మహాగణపతి నవరాత్రుల పర్వదినాన్ని పురస్కరించుకుని వినాయక చవితి పర్వదినాన ఈ యొక్క కథను విని స్వామివారి యొక్క పూజా అక్షరాన్ని శిరస్సుపై వేసుకున్న ఎడల సకల పాపముల నుండి కూడా విముక్తి పొందుదురు. అందుకని మహాగణపతి పూజా కార్యక్రమంలో భాగంగా స్వామిని తీసుకుని అంతటా గజాసురుడు పరమేశ్వరుని, దేవా నీవు నా శిరస్సును అగత్యం చేసుకోవాలని చెప్పి నా శిరము మీరు ధరించాలని చెప్పి కోరగా అందులకు అంగీకరించిన పరమేశ్వరుడు ఈ విధముగా బ్రహ్మ విష్ణు శివుడు కూడా ఇంద్రాదులను కూడా దేవలోకానికి బయలుదేరి వెళ్ళినారాయను. వినాయకుడి శరణము కైలాసములో పార్వతీదేవి భర్త రాక దేవతల ద్వారా తెలుసుకుని అభ్యంగన స్నానం చేయడానికి పతికి స్వాగతం చెప్పాలని స్నానం చేయటకై
పైకి పెట్టు.
మీకే మాట్లాడి రాదన్నారు, మాట్లాడండి. నువ్వేం చెప్పాలంటే స్పెషల్ ఏమన్నా కృష్ణ
చెప్పాలి.
ప్రసాదాలు తినొద్దు. అమ్మా తీర్థం ఏది? తీర్థం ఎక్కడ? తీర్థం అయిపోయిందమ్మా. తీర్థం
ఒక బాక్స్లో శనగ
అక్కడ ఉండి ఇచ్చేసి.
కొద్దిగా వెనక్కి జరగండి కొద్దిగా.
అన్న కొద్దిగా ఆగన్నా.
అమ్మాయి లెమన్ రైస్ ఎవరిది? ఈ బౌల్ ఎవరిది? ఈ లెమన్ రైస్
ఏంటి?
హిరణ్యపాత్రం వరాహవారణం దదాతి పర్యాసాని బ్రాహ్మణభారతే ఏకభేదమాయుస్తేజోదదాతి సామ్రాజం భోజో ద్వారాజం వైరాజో ఆరవేశ్రీగౌరాజ మహారాజమాధిపత్యో వయం సమర్థవర్యాయాం సాత్రభవాస్తార్వాయ సదావరాబ్రా సముద్రవదే వృందాయ ఏకరాజస్థలం భగవంతో నమస్కరోమి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు
కనిపించట్లే అమ్మగారు, మా అమ్మగారు. ఏం కావాలి?
కళ్ళు మూసుకోండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహా. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిషాయ ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదం ప్రక్షాళయామి. ముఖశుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమస్కార సమర్పయామి. నమస్కరోమి. కర్పూర నీరాజనం.
దాంట్లో పెట్టమ్మా.
నమస్కారం సమర్పయామి. నైవేద్యాం నివేదయిత్వా.
నీళ్ళు సొమ్ము.
అందరూ వెనక్కి జరగండి, అందరూ వెనక్కి జరగండి, ఎవరు కూడా ముందుకు రాకూడదమ్మా.
అది ఇప్పుడు కాదు. ఏది?
సమర్పయామి. నమస్కరోమి. గృహ ధూపదీప నైవేద్యము కర్మ కరిష్యే. నైవేద్యాలు ఉన్నా కానీ స్వామివారి ముందు పెట్టేయండి.
వెళ్ళింది. కైలాసానికి వచ్చినటువంటి పరమేశ్వరుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం ముందు బాలుడు అడ్డంగా ఉండడం చూసి తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతీదేవి భర్తనని చెప్పగా శివుడు నువ్వెవరై